కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీ రంగరామానుజీయర్ స్వామి వారు రచించిన గ్రంథాల్ని మనం చదువుకుంటున్నాం. భగవద్గీతని ప్రశ్నోత్తరాల రూపంగా శ్రీకృష్ణార్జున సంవాదం అనే పేరుతో మనం చదువుకుంటున్నాం. ముప్పై మూడు భాగాలు మనం పూర్తి చేసుకున్నాం. ముప్పై మూడు భాగాలలో రెండవ అధ్యాయంలోని భగవద్గీతలోని రెండవ అధ్యాయంలోని యాభై ఎనిమిది శ్లోకాల అర్థాన్ని మనం చదువుకున్నాం. ఈరోజు ముప్పై నాలుగవ భాగాన్ని మనం ప్రారంభించుకుందాం. గురు శిష్య సంవాదంగా జరుగుతోంది కదా, శిష్యులు ప్రశ్న వేస్తున్నారు, విందాం. కిమా సీత అనే ప్రశ్నకి సమాధానంగా ఆత్మానుసంధానమే వాడి ఆసనం అని అన్నారు. ఆసనం అంటే ధ్యానమని మొదటే చెప్పారు కనుక కేవల ఆత్మానుసంధానమే జ్ఞానయోగికి సరిపోతుందనుకోవచ్చునా? సమాధానం చెప్తున్నారు గురువుగారు. శరీరానికి పుష్టి కలగడానికి విటమిన్లు వాడాలి అన్నారనుకో, నిజమే, అందులో ఏం తప్పులేదు. కానీ అనారోగ్యంగా ఉన్న శరీరానికి ఆ అనారోగ్యాన్ని తొలగించే మందులు వాడిన తర్వాత కానీ విటమిన్లు సరైన సరైన ప్రయోజనాన్ని చేకూర్చవు కదా. అలాగే మనస్సు విషయలాలసతో నిండి ఉన్నప్పుడు ఆత్మానుసంధానం సాధ్యమే కాదు. కనుక కిమా సీత అనే దాని జవాబు ఇంద్రియ నిగ్రహపూర్వక ఆత్మానుసంధానం అని గ్రహించుకోవాలి. అసలు విషయం స్పష్టంగా సూటిగా చెప్పేయండి. ఆత్మదర్శనం ఆత్మదర్శనం అంటున్నారే, ఇది దేనికి కలుగుతుంది? ఆత్మకా, మనస్సుకా? ఆత్మ వలన కలుగుతుందా, మనస్సు వలన కలుగుతుందా? భలే వాడివయ్యా, అద్దంలో చూపి చూస్తున్నప్పుడు నీకు నువ్వు కనిపిస్తున్నావా, అద్దానికి నువ్వు కనిపిస్తున్నావా? నువ్వు అద్దం ముందు నిలబడడం వలన నీకు నువ్వు కనిపిస్తున్నావా, అద్దం వలననే కనిపిస్తున్నావా? ఇదే మీతో చిక్కు. ముఖ్యమైన ప్రశ్నలకి నేరుగా సమాధానం ఇవ్వకుండా ఇలా చుట్టూ త్రిప్పుతారు మీరు. కాస్త ఆలోచించు మరి. బొత్తిగా ఆలోచించకుండా వినే విషయాలు మనస్సులో సరిగా నిలవవు. సరే వివరించండి. అద్దం అంటే మనస్సు అనేనా మీ ఉద్దేశం? సుమారుగా అంతే. మళ్ళీ అదేంటి సుమారుగా అంటున్నారు? అద్దం అనగానే నువ్వు మిర్రర్ అనే అర్థంలో తీసేసుకుని ఉంటావు. నేను గ్లాస్ అనే అర్థంలో వాడాను. ఏదో మెలక పెడుతున్నారే. కిటికీ తలుపులకి అద్దాలు వేసుకుంటాం. కారు కిటికీలకు కూడా అద్దాలు ఉంటాయి. అయితే లోపలి వెలుగు తక్కువై అవతలి వెలుగు ఎక్కువైతే మనకి అవతలి వస్తువులు స్పష్టంగా కనిపిస్తూ ఉంటాయి. అలా కాకుండా లోపలి వెలుగు ఎక్కువై అవతలి వెలుగు తక్కువైతే మన ముఖాలే మనకి గోచరిస్తూ ఉంటాయి. అవునా?
అవును నిజమే, ఎన్నో మార్లు ప్రయాణాలు చేశాను, కానీ ఈ విషయాన్ని ఇలా ఆత్మదర్శనంతో ముడిపెట్టవచ్చు అని బొత్తిగా ఊహించలేదు. నువ్వు అంటే ఆత్మ, మనస్సు ఆ గ్లాస్ అంటే అద్దం. బయట విషయాల వైపు జ్ఞానం ప్రసరిస్తూ ఉంటే నువ్వు నీకు కనబడవు. కానీ బయట విషయాల్ని తగ్గించుకునేసరికి నీకు నువ్వు గోచరిస్తావు. ఇప్పుడు చెప్పు, ఎవరి వలన ఎవరికి ఆత్మదర్శనం అవుతోంది? మనస్సు అచేతనం కదా, దానికి దర్శనం ప్రసక్తే లేదు. అంటే నాకే అవుతోంది. బయట లోపల ఉన్న వెలుగులలో కలిగే మార్పుల వలన గ్లాస్లోంచి బయట విషయాలు కనబడడమా, లోపల విషయాలు గోచరించడమా అని అర్థం అని నిర్ణయం అవుతోంది. కానీ గ్లాస్లో మార్పు లేదు. అందుచేత మనస్సు వలన ఆత్మదర్శనం అవుతోంది అనలేం. వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా వరకు గ్రహించావు. వెలుగు అనేదే జ్ఞానం. అది ఆత్మ నుండే ప్రవహిస్తుంది. ఆ ప్రవాహాన్ని అలా మనస్సు ద్వారా స్వేచ్ఛగా వెళ్ళిపోనిస్తే బయటికి వెళ్ళి ఆ విషయాలన్నింటినీ ఆత్మకి చూపిస్తూ ఉంటుంది. వీల్లేదు అని అన్నాం అనుకో, ఆ జ్ఞానమే ఆత్మని అంటే తనకి తనని చూపించే అవకాశాలు పెరుగుతాయి. తనని తాను చూడడానికి మనస్సు అవసరమేముంది? ఆత్మకి రెండు విధాలైన జ్ఞానాలు ఉంటాయని చెప్పుకున్నాం కదా. ఒకటి ధర్మిజ్ఞానం, రెండోది ధర్మభూత జ్ఞానం. ధర్మిజ్ఞానం అనేది నేను నేను అని ఎల్లప్పుడూ తెలుసుకుంటూనే ఉంటుంది. కానీ ధర్మభూత జ్ఞానం అనేది ఇంకొక వస్తువును ఇది ఇది అని చూపిస్తూ ఉంటుంది. దీనికి తనకి తెలుసును తనకి తనని తెలుసుకునే శక్తి లేదు. అంతేకాదు, ఇదే మనని విషయలోలత వైపు లాగుతూ ఉంటుంది. అందుచేత దీనిని బయటికి పోగొట్టకుండా పోకుండా అరికట్టగలిగిన నాడు అన్ని వస్తువుల్ని ఇది ఇది అని చూపించినట్లే ఆత్మని కూడా చూపగలుగుతుంది. అద్దంలో మనని మనం చూసుకుంటూ ఇది కన్ను, ఇది ముక్కు, ఇది మచ్చ, ఇది వాపు, ఇది గాయం అని స్పష్టంగా గ్రహించినట్లుగా ధర్మభూత జ్ఞానం కూడా మనస్సు నుండి మరల్చబడినదై ఆత్మస్వరూపాన్ని సకల విధాలా చూపగలుగుతుంది. దానినే ఆత్మసాక్షాత్కారం అంటారు. జ్ఞానయోగానికి ఫలమిదే కదూ? అవును, ఇదే. మనస్సు నుండి మరల్చబడినదై అని అన్నారు. ఆ మరల్చేది ఎవరు? ఆత్మ, మనస్సా? ఇంకా నీకు కన్ఫ్యూజన్ పోలేదే. నువ్వు నా దగ్గరికి ఉదయం వచ్చావు, కూర్చున్నావు, సాయంకాలం వెళ్ళావు. ఈ రావడం, కూర్చోవడం, వెళ్ళడం అనేది చేసినదెవరు? నీ శరీరమా, నువ్వా? శరీరం దగ్గర ఆత్మతో తేడా అర్థమవుతోంది, గ్రహించగలుగుతున్నాను. కానీ మనస్సు ఆత్మల దగ్గర తేడా అంత సులభంగా తెలియడం లేదండి. ఏం చేసేది?
నాయనా, నిన్ను చూస్తే జాలి వేస్తోంది. పాలు త్రాగాలని ఉబలాటంగా ఉన్న చంటి పిల్లవాడు పాల గ్లాసుని ఏ అవయవం దగ్గర పెట్టుకుంటే త్రాగవచ్చో గ్రహించలేనట్లుగా ఉంది నీ పరిస్థితి. అవునండి, దీనికి కారణం ఏంటి? దేహాత్మాభిమానమే నాయనా. దేహానికి ఆత్మకి తేడా తెలియకపోవడం, దేహం అంటే శరీరమే అని అనుకోవడం వగైరాలని దేహాత్మాభిమానంగా కొందరు అర్థం చెప్పారు. అంతవరకే కాదు, దేహ అనే పదం మనసుకి ఇంద్రియాలకి కూడా ఉపలక్షణం. ఇంద్రియాలే ఆత్మ అనుకున్నా, మనస్సే ఆత్మ అనుకున్నా, ఆత్మకి వాటికి తేడా తెలియకపోయినా దేహాత్మాభిమానమే వాటికి కారణం అవుతుంది. నాలాంటి దేహాత్మాభిమానం ఉన్నవాడికి కూడా అర్థమయ్యేటట్లు చెప్పగలిగినాడు కదా మీ గొప్పతనం. ఇక్కడ నా గొప్పతనం ప్రసక్తే రాదు. ఇమే వైష వృణుతే అన్నట్లుగా ఎవరిని భగవంతుడు అనుగ్రహిస్తాడో వారికే పరమాత్మతత్వమైనా ఆత్మతత్వమైనా ప్రకృతి తత్వమైనా విశదంగా తెలుస్తుంది. చెప్పాలనే నా ప్రయత్నాన్ని నేను ఆయన కైంకర్య రూపంగా చేయడమే. ఆ పైన నీకు తెలియడం తెలియకపోవడం స్వామి ఇష్టమే. ఆత్మతత్వాన్ని తెలుసుకోవడాన్ని భగవంతుడే అనుగ్రహించాలన్నప్పుడు జ్ఞానయోగంలో కిమా సీత అన్నప్పుడు ఆత్మానుసంధానమే అని అన్నారేం? పరమాత్మానుసంధానం అని ఉండవలసింది కదా. మరో రెండు శ్లోకాల తర్వాత ఆ మాటే అనబోతాడు కృష్ణ పరమాత్మ. ఎందుకు ఆలస్యం, వెంటనే చెప్పొచ్చుగా. సాధారణంగా స్థితప్రజ్ఞ లక్షణాలు జ్ఞానయోగి విధానాలు చెప్పగానే ఓస్ ఇంతేనా, నేను చేసేస్తాను అంటూ బోలెడు మంది తయారైపోతారు. వారి కోసం రెండు మాటలు చెప్తూ ఆ సందర్భంలో వివరిస్తాడన్నమాట. ఏంటా రెండు మాటలు? విషయా వినివర్తంతే నిరాహారస్య దేహినః రసవర్జన్ రసోప్యస్య పరం దృష్ట్వా నివర్తతే. ఇది మొదటి మాట. అన్వయం విను. నిరాహారస్య దేహినః విషయాః రసవర్జం వినివర్తంతే రసః అపి పరం దృష్ట్వా అస్య నివర్తతే. కొన్ని పాఠాల్లో న వర్తతే అని ఉంటుంది. నివర్తతే అంటే మరలిపోతుంది అని అర్థం. న వర్తతే అంటే ప్రవర్తించదు అని అర్థం. ఎలా అయినా ఫలితార్థం ఒకటే. తాత్పర్యం నేను చెప్తాను. ఆహారం తీసుకొనని వాడికి విషయములు అనుభవించే శక్తి ఎలా ఉండదో. చిచి, అంత పేలవంగా ఉన్నదా భగవద్గీత? అన్వయక్రమం వినైనా సర్దుకోవద్దు. తప్పేం చెప్పాను? అన్వయంలో కొంచెం మారిస్తే నేను చెప్పే అర్థం ఎందుకు రాదు? ఎందుకు రాదు? వస్తుంది. కృష్ణ పరమాత్మ ఏం చెప్పదలుచుకున్నాడో ముందు వెనకలు గుర్తించి చూసుకోవద్దు. ఇలా అపార్థాలు చెప్పవచ్చా?
సరే చెప్పండి, నిరాహారస్య దేహినః అంటే ఆహారము లేని వానికి అని కాకుండా వేరే ఏం అర్థం చెప్తారో చెప్పండి. వెర్రివాడా, అలా ఉక్రోషపడకు. ఆహారం అంటే మనం సాధారణంగా అనుకునే తిండి ఒక్కటే కాదు. ఏది లేకపోతే ఏది ఉండలేదో దానికి అది ఆహారం అని అంటారు. చెవి ఉన్నది, వినకుండా ఉండలేదు కనుక శ్రవణం దాని ఆహారం. అలాగే స్పర్శ చర్మానికి ఆహారం, చూపు కంటికి ఆహారం. అందుచేత నిరాహారస్య దేహినః అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములనే విషయముల నుండి ఇంద్రియములను మరల్చిన వానికి అని అర్థం. ఓహో, అర్థమైంది. ఇంద్రియాలను మరల్చిన వాడికి అంటారేం, ఇంద్రియ నిగ్రహం కలవాడికి అని అనొచ్చు కదా. పై శ్లోకం తాత్పర్యం ముందు విను. జ్ఞానయోగం మీద ఉండే మోజుతో తన ఇంద్రియాలకి ఆహారం పెట్టకుండా ఉన్న వానికి ఆ విషయాలను అనుభవించాలనే రుచి తప్ప కోరిందంతా లభించేసినట్లే. అంటే ఇంద్రియ నిగ్రహం కలిగిపోయినట్లే కదండి. అబ్బా ఆగవయ్యా, ఇంద్రియ నిగ్రహం రెండు విధాలు. బాహ్యమైన ఇంద్రియాలు ప్రవర్తించకుండా చూడడం మొదటిది. రెండవది మనస్సులో కూడా ఆ విషయంలో ప్రవర్తించాలనే కోరిక లేకుండా ఉండడం. మర్రి మొక్కో రావి మొక్కో గోడ మీద మొలిస్తే మొక్కని లాగేసినట్లు మొదటిది, వేళ్లతో సహా ఊడబెరికినట్లు రెండోది. అంతేగా? అంతే. వ్రేళ్ళు ఉండిపోయినప్పుడు మరల మొలక రావచ్చు కదా. మరేంటి మార్గం? అదే ఆ శ్లోకంలో రెండో భాగం. ఆ మానసికమైన రుచి కూడా ఆత్మదర్శనం కలగగానే తొలగిపోతుంది. ఓహోహో, ఎంత బాగుంది. ఇంద్రియ నిగ్రహంలో మొదటి పార్ట్ అయిన తర్వాత ఆత్మదర్శనం అయితే రెండో పార్ట్ కూడా వచ్చేస్తుంది. కానీ ఇక్కడేదో ఒక మెలిక ఉన్నట్లుంది. మెలికని గమనించావా? Very good. ఆత్మదర్శనం కలగాలంటే ఇంద్రియ నిగ్రహం తప్పనిసరి అని ఇదివరకే చెప్పుకున్నాం మనం. ఇక్కడ వరకు భగవద్గీతలోని ముప్పై నాలుగు భాగాల్ని మనం పూర్తి చేసుకున్నాం శ్రీకృష్ణార్జున సంవాదంలో. ముప్పై ఐదవ భాగాన్ని మనం ఇప్పుడు చదువుకుందాం. అసలు ఈ ఇంద్రియ నిగ్రహం అనే పదం రాగానే నా బుర్ర తిరిగిపోతుంది. ఈ ఇంద్రియ నిగ్రహం ఎంతకాలం ఉండాలంటారు? బోలెడు మార్లు చెప్పుకున్నామేమో మళ్ళీనా. వెనక చెప్పిన యతమానావస్థ, వ్యతిరేకావస్థ, ఏకేంద్రియావస్థ, వశీకారావస్థ అనే నాలుగింటిని వివరించేటప్పుడు మరి ఇంద్రియ నిగ్రహ వివరణమే కదా జరిగింది కావచ్చు. కానీ నాకు సందేహాలు వదలడం లేదు. భోజనం మానేసి రోజుల తరబడి ఉపవాసం ఉంటే అది ఇంద్రియ నిగ్రహం కిందే వస్తుందా? పాము కరిచి బాధ పెడుతూ ఉంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళకపోవడం ఇంద్రియ నిగ్రహానికి పరాకాష్ట?
కట్టుకున్న భార్య చేరవచ్చినా ఆదరించకపోవడమే ఇంద్రియ నిగ్రహమా? ఒక హాస్యపు సంఘటనో సంభాషణో విన్నప్పుడు నవ్వకుండా కూర్చోవడం ఇంద్రియ నిగ్రహమా? తల్లిదండ్రులు చనిపోయినా కంటి వెంట నీరు రాకపోవడం ఇంద్రియ నిగ్రహమా? ఇలా దేనిని ఇంద్రియ నిగ్రహం అనాలి? దేనిని పాషాణ హృదయం అనాలి? ఇంద్రియ నిగ్రహానికి జడత్వానికి ఉండే సరిహద్దేమిటి? ఈ విషయాలన్నీ నన్ను తికమక చేసేస్తున్నాయి. నన్ను ఒక మార్గంలో పెట్టండి. అర్థమైంది నీ బాధ. థియరీ క్లాసులు నడుస్తున్నంతసేపు కాలం నడుస్తున్నంతకాలం ఇలా తికమకగానే ఉంటుంది. ప్రాక్టికల్స్లోకి దిగినప్పుడు మాత్రమే ఈ సందేహాలు క్రమంగా తీరడం ప్రారంభమవుతాయి. గుండెకాయ ఎలా పనిచేస్తుందో ఎంబీబీఎస్ స్టూడెంట్స్కి క్లాస్లో ఎన్ని చార్ట్లతో వివరించినా కలగని స్పష్టత ఒక ఆపరేషన్ తాము స్వయంగా చేయడం ప్రారంభించగానే చటుక్కున కలుగుతుంది. అయితే నా పని ఇంతేనా? ఇంతకు మించి ముందుకు నాకు అర్థం కాదా? అవుతుంది. అన్ని సందేహాలు తీరడానికి ప్రాక్టికల్స్ ఉండాలన్నాను, కానీ అసలు చెప్పననడం లేదు కదా. కొన్ని బేసిక్ పాయింట్స్ చెప్తాను విను. అమ్మయ్యా, చెప్పండి, జాగ్రత్తగా వింటాను. ఆధ్యాత్మిక జీవనపు పునాదులు లౌకిక జీవనం మీదనే ఉన్నాయని గుర్తుపెట్టుకో. నేల విడిచిన సాము ఎప్పుడూ ఉండదు. అందుచే అవే ఉదాహరణలతో మనం ముందుకు నడుస్తాం. అవును, అలా అయితేనే తేలిగ్గా నాకు తెలుస్తుంది. ఒక మానవుడు తన జీవనాన్ని మూడు విధాలుగా నడప నడపడానికి చూస్తాడు. అంటే వాడి జీవన విధానం మూడు అవస్థల్లో ఉంటుంది అని అనుకోవచ్చు. మొదటిది అత్యవసరం, తప్పనిసరి అయ్యేవి, నెసెసిటీస్. రెండవది ఉంటే బావుణ్ణు అని అనుకునేవి, ఫెసిలిటీస్. మూడవది విలాసాన్ని కల్పించేవి, లగ్జరీస్. ఇదేదో ఎకనామిక్స్ పాఠంలా ఉంది. నాకు ఈ విషయం తెలుసు. అన్నం తినడం నెసెసిటీ, కూర పప్పు చారు ఉండడం ఫెసిలిటీ, స్వీటు హాటు కావలసి రావడం లగ్జరీ. ఆఫీస్కి వెళ్ళడానికి సిటీ బస్సులో వెళ్ళడం నెసెసిటీ, స్కూటర్ ఉండడం ఫెసిలిటీ, కార్లు ఉండాలనడం లగ్జరీ. దూర ప్రయాణాలు తరచు చేసేవారు బస్సులో ప్రయాణించడం నెసెసిటీ, సొంత కారు ఉండడం ఫెసిలిటీ, మెర్సిడెస్ బెంజ్ కావాలనడం లగ్జరీ. ఇదే కదూ మీరు చెప్పబోయేది? ఇవన్నీ నాకు తెలుసు, కానీ వీటికి ప్రస్తుత ఇంద్రియ నిగ్రహ విషయానికి సంబంధం ఏంటి? చూసావా, నీకు చాలా విషయాలు తెలుసు, అయినప్పటికీ సమన్వయం చేసుకోలేకపోతున్నావు. ఇంట్లో స్టవ్వు, సిలిండరు, బియ్యం, పప్పు, ఉప్పు వగైరాలన్నీ ఉన్నా ఆకలితో పస్తున్నట్లు. నిజమే, వివరించి చెప్పండి. ఇంద్రియ నిగ్రహం లగ్జరీస్ని వదలడంతో ప్రారంభమవుతుంది, ఫెసిలిటీని ఛీ అనగలడంతో ముగుస్తుంది, అంతే. అంతేనా? ఆశ్చర్యం, ఇంత సింపులా? అవును, ఇంతే సింపుల్. అయితే మరి నెసెసిటీస్ని వదలక్కర్లేదా? వాటి పేరే నెసెసిటీస్ అవుతుంటే ఎలా వదలగలవు? ఏమో, నాకు నమ్మకం కలగడం లేదు. నెసెసిటీస్ మనిషికి మనిషికి మారిపోతూ ఉంటాయి కదా. ఇంద్రియ నిగ్రహం అందరికీ ఒకటి కాదా?
ఇంద్రియములన్నిందరివి ఒకలాగే ఉంటాయి. వాటిని నిగ్రహించుకోవడము అందరికీ ఒకటే. కానీ దేనిని ఎంతవరకు నిగ్రహించుకోవడం అనే దానిలోనే తేడాలుంటాయి. నెల రోజులున్న వయస్సు పిల్లవాడికి ముప్పై ఏళ్ళున్న యువడు యువకుడికి కూడా కడుపు ఉండడం, ఆకలి వేయడం సమానమే అయినా అరగ్లాసుడు పాలతో ఒకరికి కడుపు నిండిపోతుంది. పావు కేజీ బియ్యాన్ని వండి తింటే గాని ఇంకొకరి కడుపు నిండదు. అవునా? అవును. సందేహాలు మంచులా విడిపోతున్నాయి. కానీ అది చెప్తాను. ఒక సిన్సియర్ సాధకుడు అంటే సిన్సియర్గా ఇంద్రియ నిగ్రహానికి ప్రవర్తించేవాడు ఉన్నాడు అనుకుందాం. మొదట తన లగ్జరీస్ని గుర్తించి వదిలేస్తాడు. తర్వాత ఇక ఫెసిలిటీస్ని క్రమంగా విడుస్తాడు. నెసెసిటీస్ని విడవడానికి వీల్లేదు కదా అని అనిపిస్తుంది. కానీ ఇంతవరకు వచ్చిన సాధకుడు చిత్తశుద్ధితో ఆలోచిస్తే ఆ క్షణం వరకు నెసెసిటీ అనిపించిన వాటిల్లో కూడా ఫెసిలిటీసు, లగ్జరీసు ఉన్నాయేమో అని పరిశీలించడం ప్రారంభించి అలా తోచిన వాటిని క్రమంగా విడవడం మళ్ళీ ప్రారంభిస్తాడు. అర్థమైంది అర్థమైంది. పావు కేజీ బియ్యంతో వండిన అన్నం తినడం నెసెసిటీ అని అంతవరకు అనుకున్నవాడు ఇక అందులో సగంతో గడపగలనేమో అని అనుమానం వచ్చి ప్రయోగం చేస్తాడు. వెంటనే ఆ ఎక్స్ట్రా బియ్యం లగ్జరీ అని విడిచిపెడతాడు. ఇలా తన జీవన విధానంలోని సకల వ్యాపారాల్ని ఏ మినిమంలో ఉంచితే సరిపోతుందో ఆ మినిమంకి తీసుకుని రావాలని ప్రయత్నిస్తూనే ఉంటాడు. ఆ వరుసలోనే కేవలం నీరు త్రాగి ఉండగలగడం, కేవలం గాలి భోంచేసి ఉండడం వంటి తీవ్ర తపస్సుల వరకు ఆటోమేటిక్గా వెళ్ళిపోవచ్చు కూడా. అలా ఇంద్రియ నిగ్రహ పరాకాష్ఠని పొందగలడు. చాలా వరకు అర్థమైందండి. Very good. చురుకైన వాడివి, తెలివిగా ఆలోచించావు. అయితే గాలిని మాత్రమే భోంచేసి ఉండగలిగే స్థితి వస్తేనే ఇంద్రియ నిగ్రహ పరాకాష్ఠ అని అనుకోకూడదు. ఆ వ్యక్తి శరీరం ఆ కాలంలో ఆ దేశంలో తన ఐదు జ్ఞానేంద్రియాలకి ఎంత ఆహారం అందిస్తే అది నిలిచి ఉండడం మాత్రం జరుగుతుందో అక్కడి వరకు చిత్తశుద్ధితో ప్రయత్నించి విజయం సాధించిన నాడు ఇంద్రియ నిగ్రహ పరాకాష్ఠకి చేరుకున్నట్లే. చిత్తశుద్ధితో చిత్తశుద్ధితో అని సిన్సియర్గా అని మాటి మాటికి ఎందుకు అంటున్నారు? సమాజంలో కీర్తి ప్రతిష్టల కోసం కాకుండా, ధన సంపాదన కోసం నేర్చే నేర్పించే విద్యల్లా కాకుండా తన కోసమని, తన ఆత్మదర్శన లాభం కోసమని చేస్తేనే దానిని ఇంద్రియ నిగ్రహ పరాకాష్ఠ అంటారు. లేకపోతే దానిని మిథ్యాచారం అంటారు. అవును, ఇతర ప్రయోజనాల్ని ఆశించి చేసిన వాడికి మనస్సులో అనుభవించాలనే కోరిక మిగిలిపోతుందిగా. అది ఎప్పటికైనా ఇంద్రియ నిగ్రహపు భవనాన్ని అది ఎన్ని అంతస్తులను కలిగి ఉన్నా కుప్పకూల్చేయగలదు.
కుప్పకూల్చడానికి అదొక్కటే కాదు, ఇంద్రియముల సహజ ప్రవృత్తి అంటే స్వభావం కూడా కారణమే. కన్నుకి చూడడం అనేది సహజ ప్రవృత్తి. దానిని ఎంత మినిమం చేసినా నువ్వు ఆ పనిముట్టుకు ఉండే లక్షణాన్ని సంపూర్ణంగా తొలగించలేవు కదా. అందుకనే మనం చెప్పుకుంటున్న ఈ యాభై తొమ్మిదవ శ్లోకమైన విషయా వినివర్తంతేలో రసవర్జం అని వాడారు తప్ప, అది తప్ప మిగిలిన అన్ని విధముల నిగ్రహం వచ్చేస్తుంది. మరి ఆ పనిముట్టుకి అంటే ఇంద్రియానికి ఉండే ఆ లక్షణం కూడా పని చేయకుండా మనం ఎలా ఉంచగలం? దాన్ని కూడా అదే శ్లోకంలో చెప్పారుగా, రసోపి పరం దృష్ట్వా నివర్తతే అన్నారు కదా. ఆత్మదర్శనం అవగానే అది పోతుంది అని అర్థం. ఇంకా చెప్పాలంటే వశీకరవాస్థ చివరి హద్దుకి చేరిన తర్వాత అని అర్థం. ఓహో, ఇదా లింకు. అవును, వివరంగా విను. యతమానావస్థ అంటే లగ్జరీస్ని ఫెసిలిటీస్ని విడవడం. వ్యతిరేక అవస్థ అంటే నెసెసిటీస్ని పరిశీలించి అందులో గూఢంగా మిగిలిపోయిన లగ్జరీస్ని ఫెసిలిటీస్ని వదలడం. ఏకేంద్రియ అవస్థ అంటే ఇతర ప్రయోజనముల దృష్టిని క్రమంగా వదులుతూ తానంతవరకు సంపాదించిన ఇంద్రియ నిగ్రహాన్ని స్థిరపరచుకోవడం. వశీకరావస్థ అంటే మనసులో కూడా విషయానుభవ భావన లేకపోవడం. ఆత్మదర్శనం అంటే మనసుతో సహా ఇంద్రియములు అన్నీ ప్రాకృత శబ్ద స్పర్శ రూప రస గంధ విషయగ్రహణ సమర్థం కాకపోవడం. ఈ ఇతర ప్రయోజనములను విడవడం అన్నారే, దాన్ని కొంచెం వివరించండి. ప్రతి జీవి కూడా తాను జీవించాలని చూస్తుంది, అవునా? తన జీవనానికి అడ్డం వచ్చే ఇతర జీవులని నాశనం చేయాలనో వాటి ప్రాబల్యం తగ్గించాలనో చూస్తూ ఉంటుంది, అవును కదా? అవును, ఇదే కదా స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అనే ప్రముఖ జీవశాస్త్ర సిద్ధాంతం. ప్రతి జీవికి ఈ మనుగడ కాపాడుకోవడం అనే లక్షణం ఉంటుంది. తాను జీవించాలని చూడడం రెండు రకాలు. తనని తాను రక్షించుకోవడం ఒకటి, ఇతర జీవులపై దాడి చేయడం ఇంకొకటి. మొదటిది నెసెసిటీ, రెండవది ఫెసిలిటీ లేదా లగ్జరీలలో ఏదో దానికి చేరుతూ ఉంటుంది. పాము తన మీదకి వచ్చినప్పుడు చంపడం ఆత్మరక్షణ కనుక నెసెసిటీ. తన ఇంటి చుట్టుపక్కల ఉండే పాములను చంపాలని ప్రణాళికతో బయలుదేరడం ఫెసిలిటీ. అవి ఎప్పటికైనా తన మీదకి రావచ్చు కనుక వీధిలో ఉండే పాములన్నింటినీ చంపాలని ప్రయత్నించడం లగ్జరీ. ఇదంతా స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్లో భాగమే, మనుగడ కోపా కాపాడుకోవడం కోసమే. వీటిని వదలడం కూడా ఇంద్రియ నిగ్రహంలో భాగమేనా? బంగారంలా. ఇంకో తమాషా విను. ఇతర జీవులతో ఈ స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్ అయిపోయాక, అంటే ఇతర జీవుల వలన తన మనుగడ భద్రంగా ఉన్నదన్న భావన రాగానే సజాతీయులతో ఇది ప్రారంభమవుతుంది. అంటే కుక్కల్లో కుక్కలు, పులుల్లో పులులు, మానవుల్లో మానవులు, ఇలా అన్నమాట.
చంపేసుకుంటాయా? చంపకపోవచ్చు, తమది పై చెయ్యి అయితే చాలనుకుంటాయి. ఒక కుక్క తనకన్నా బలహీనమైన కుక్కలన్నీ తన అధీనంలో తన శారీరక శక్తిని వినియోగించి తెచ్చుకోవడం సర్వసాధారణం. అయితే ఒక మానవుడు తన మేధాశక్తిని వినియోగించి తన చుట్టుప్రక్కల ఉన్న మానవుల కన్నా తాను గొప్పవాడనిపించుకోవాలని చూడడం సర్వసాధారణం. ఇది స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్లో అంతర్భవించిన సహజ ప్రవృత్తే. నిజమే సుమా, బలహీనుడైనా బలవంతుడైనా ఏదో విధంగా ఇతరుల దృష్టిని ఆకర్షించాలని చూస్తాడు. దానికి ఎన్నో విధాలుగా ప్రణాళికలు రచిస్తాడు. అయితే ఇదంతా సహజ ప్రవృత్తి అన్నమాట. అవును, ప్రతి వారికి అంతో ఇంతో ఈ ప్రవృత్తి ఉండక మానదు, తప్పదు. మాటలలో, చేతలలో, ఆలోచనలో బలమైన వాడే బలమైన వాడు ఏ రకంగా ఇతరుల మీద ఆధిపత్యం వహించాలని చూస్తాడో అలాగే బలమైన బలహీనమైన వాడు కూడా ఇంకో రకంగా ఇతరుల దృష్టిని ఆకర్షించాలని చూస్తాడు. దీనినే మనం వాడుక భాషలో రాజకీయం అంటూ ఉంటాం. అంటే రాజకీయాలు స్ట్రగుల్ ఫర్ ఎగ్జిస్టెన్స్లో అంతర్భాగమా? ఖచ్చితంగా. మనుగడ కోసం జరిగే పోరాటపు ఒక ప్రత్యేక కోణమే రాజకీయం. ఓట్లు వచ్చి గెలిచినవాడు చూడండి నా ప్రతాపం అని ఆకర్షించి చూస్తే, ఓడినవాడు అవినీతితో గెలిచాడు వాడు అని అరిచి గీపెట్టి ఆకర్షించాలని చూస్తాడు. ఇది తప్పదు. ఈ ప్రవృత్తి ఆధ్యాత్మిక రంగంలో కూడా ఉంటుందా? బాగుంది నీ ప్రశ్న, వెర్రి ప్రశ్న. ఆధ్యాత్మిక రంగంలో ఉన్నవాడి కళ్ళకి చూపుంటుందా అండి అని అడిగినట్లే. అబ్బా, అంత సహజన్న సహజమన్నమాట రాజకీయాలు. ఇతరుల కన్నా తాను విలక్షుడని తెలియపరచాలని చూడడమే కదా రాజకీయం అంటే. ఐదింద్రియాలు ఎలా సహజ ప్రవర్తన వలన బలమైనవో మనసులో ఉండే ఈ భావన కూడా అలాగే సహజమైనది, బలమైనది కూడాను. ఇది ఇదే కీర్తి ప్రతిష్టల్ని ఆశించే ఛాంబర్. అందుకోసం ఐదింద్రియాల నిగ్రహాన్ని మాత్రం పాటించేవాడు చెవులతో వినాలని కంటితో చూడడం మానినవాడి క్రిందే లెక్క. కీర్తి ప్రతిష్టల మీద ఆశ వదలకపోతే అంటే ఒకదాని నిగ్రహం కోసం ఇంకొక దాని నిగ్రహాన్ని విడిచినట్లే. ఓహో, ఈ కారణాల వలన యతమాన వ్యతిరేక అవస్థలలో ఐదింద్రియాల గురించి చెప్పి ఏకేంద్రియ అవస్థలో కీర్తి ప్రతిష్టల వంటి ఇతర ప్రయోజనాలని నిషేధించారన్నమాట. అర్థమైంది. అయితే ఇంతకీ ఇంద్రియ నిగ్రహం పూర్తయితే కానీ ఆత్మదర్శనం కలగదన్నారు. ఆత్మదర్శనం కలిగితే కానీ ఇంద్రియ నిగ్రహం పూర్తి కాదంటున్నారు. ఇదెక్కడి మెలిక? ఆ మెలికని విప్పాలని చేసే ప్రయత్నంలోనే ఈ వివరాలన్నీ వచ్చాయి కదా.
గురువుగారు సమాధానం చెప్పడంతో ఇక్కడికి మనకి ముప్పై ఐదు భాగాలు పూర్తయినాయి. ముప్పై ఆరో భాగాన్ని శ్రీకృష్ణార్జున సంవాదంలో ఏం జరుగుతుందో మనం రేపు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతి రాజాయ మంగళం.